శ్రీశైలం మండలం సున్నిపెంటలోని నీటిపారుదల శాఖ అతిథి గృహంలో పార్కింగ్ చేసిన కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటలో కారు పూర్తిగా దగ్ధమైంది. విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని మంటల్లో అగ్నికి ఆహుతవుతున్న కారు మంటలను ఫైర్ ఇంజన్తో చాకచక్యంగా మంటలను అదుపు చేశారు. అయితే అప్పటికే కాలిపోతున్న కారులో నుంచి భారీ శబ్దాలు రావడంతో స్థానికులు, చుట్టుపక్కల వారు భయాందోళనలకు గురయ్యారు. అయితే నీటిపారుదల శాఖ అతిథి గృహంలో కాలిపోయిన car special protection force RI Rajesh బాబుదిగా పోలీసులు గుర్తించారు. కారు గెస్ట్ హౌస్ ముందు పార్క్ చేసి లోపలికి వెళ్లిన సమయంలో షార్ట్ సర్క్యూట్ జరిగి ఉంటుందని శ్రీశైలం టూ టౌన్ పోలీసులు భావిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, పూర్తి వివరాలు విచారణ అనంతరం వెల్లడిస్తామని తెలిపారు. అయితే కారులో మంటలు చెలరేగిన సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
ఫైర్ ఇంజిన్ లేదు మామ, నేను ఆల్రెడీ ఫోన్ చేసా. ఫైర్ ఇంజిన్ వాళ్ళు బయలుదేరే శ్రీశైలం నుంచి రావాలి. శ్రీశైలం నుంచి వస్తుంది ఆల్రెడీ. నువ్వు రాగానే ముందు ఫైర్
ఏం కాదు, అదేం కాదులే కానీ.
అదేం కాదులే, పడిపో పెచ్చులు పడుతుంటాయి.
ఇప్పుడు ఒక వాటర్ ట్యాంక్ అన్న ఉంటే బాగుంది.
అది ఆయిల్ ట్యాంకర్ ఉంటుంది కదన్నా, ఆయిల్ ట్యాంక్ ఉంటుంది కదా లోపల, ఆయిల్ ట్యాంక్ ఉంటుంది కదా, అది పేలుతుంటుంది.
ఆ? ఆ, ఆ. అది కాదులే, మనం ఇప్పుడు ఊర్లో వాటర్ ట్యాంకులు ఉన్నాయి కదా, ఈ
అది
ఆటో, ఈ ట్రాక్టర్లు, ఆ ట్యాంకర్ అన్న ఒకటి వచ్చింది సరిపోయింది.
అంటే అది ఏంటంటే.